నెల్లూరు జిల్లా ఏఎస్పేట నుంచి పెద్ద అబ్బీపురంకు అక్రమంగా మద్యం తరలిస్తున్న వ్యక్తిని అదుపులోకి తీసుకున్నామని ఎస్ఐ సైదులు తెలిపారు. ఈ మేరకు ఆయన తన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. పెద్ద అబ్బీపురం గ్రామానికి చెందిన ఓ వ్యక్తిని వినాయక సెంటర్ వద్ద అదుపులోకి తీసుకుని అతని వద్ద నుండి పద్దెనిమిది మద్యం బాటిళ్లు స్వాధీనం చేసుకుని అతనిపై కేసు నమోదు చేశామని చెప్పారు. మండలంలో ఎవరైనా అక్రమ మద్యం తరలింపుకు పాల్పడినా, విక్రయించినా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అక్రమ మద్యంపై ప్రత్యేక నిఘా ఉంచామన్నారు. ఎస్ఐ వెంట ఏఎస్ఐ భాస్కర్ రెడ్డి, వారి సిబ్బంది పాల్గొన్నారు.
నేను ఏఎస్పేట ఎస్ఐని మాట్లాడుతూ ఉన్నాను. ఈరోజు పెద్దబ్బిపురం గ్రామానికి చెందిన ఒక వ్యక్తి దగ్గర ఇల్లీగల్గా పద్దెనిమిది క్వార్టర్ బాటిల్ని తీసుకెళ్తా ఉంటే అతన్ని పట్టుకొని ఆ పద్దెనిమిది బాటిల్ని సీజ్ చేశాము. మరియు అతను కూడా అదుపులో తీసుకొని కేసు కూడా నమోదు చేశాము. అట్లాగే మన ఏఎస్పేట మండలంలో ఇల్లీగల్గా లిక్కరు అమ్ముతున్నట్టు సమాచారం మాకు ఉంది. అట్లా ఎవరైనా అమ్మినట్టు కానీ ఉంటే వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకుంటాము. ఎవరు కూడా ఇల్లీగల్గా మద్యం బాటిల్ని అమ్మకూడదు. అమ్మినట్టు అయితే పోలీసు వారు వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటారు. Thank you.
Homeopathy వైద్యం నందు పదిహేను సంవత్సరాల అనుభవం కలిగి గోల్డ్ మెడలిస్ట్ మరియు గిన్నీస్ రికార్డు పొందిన డాక్టర్ శ్రీనాథ్ మోరంగపల్లి గారు నెల్లూరులోని మోడర్న్ హోమియోపతి హాస్పిటల్ నందు డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం రాక. ప్రత్యేకతలు: hepatitis B, spondylitis, piles, fissure, fistula, కిడ్నీలో రాళ్లు, migraine, sinusitis, asthma, psoriasis, skin allergies మొదలగు వ్యాధులకు చూడబడును. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి. మోడర్న్ హోమియో హాస్పిటల్, శబరి శ్రీరామ మందిరం రోడ్, ఎంజీబీ మాల్ స్ట్రీట్ వెనుక, దర్గామిట్ట, నెల్లూరు.